లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని జవహర్ నగర్లో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ వ్యవస్థాపకులు మంద కృష్ణ మాదిగ ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి ఈటల రాజేందర్ కు మద్దతుగా ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి నగునూరి ప్రభాకర్ మాదిగ ఆధ్వర్యంలో చెన్నాపూర్ పాత బస్తీలో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. గడప గడపకి తిరుగుతూ భారతీయ జనతా పార్టీకి అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతో ఈటల రాజేందర్ ని గెలిపించాలని కాలనీ వాసుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు నగునూరి యాదయ్య మాదిగ, ఇరవై రెండవ డివిజన్ మాజీ అధ్యక్షులు నగునూరి శ్రీను మాదిగ, ప్రధాన కార్యదర్శి మందా నర్సింగ్ మాదిగ, అధికార ప్రతినిధి నగునూరి ప్రవీణ్ మాదిగ, ఉపాధ్యక్షులు ఒంగోలు ప్రకాష్ మాదిగ, కోశాధికారి గడ్డమీది సూరి మాదిగ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. గెలిపించుకుందాం ఈటల రాజేందర్ గారిని. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
ఈ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి.
జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గెలిపించుకుందాం ఈటల రాజేందర్ అన్న గారిని.
గెలిపించుకుందాం, గెలిపించుకుందాం,
గెలిపించుకుందాం ఈటల రాజేందర్ అన్న గారిని.
గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ వర్ధిల్లాలి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గౌరవనీయులు ఎంఆర్పిఎస్ ఎంఎస్పి వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు మరి ఈ ఈ యొక్క జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎంఆర్పిఎస్ మరియు మాదిగ సమాజం అంతా కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతుగా నిలవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి చెన్నాపురం ఓల్డ్ విలేజ్లో మాదిగ బస్తీలో ఇంటింటికి కరపత్రం పంచి మరి స్టిక్కర్లు అంటేసి మరి అదేవిధంగా అమ్మలను, అక్కలను, అయ్యలను అందరినీ కూడా కమలం పువ్వుపై మీ అమూల్యమైన ఓటు వేయవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా నే ఇక్కడ జవహర్ నగర్లో చూసుకున్నట్టయితే మరి అనేక మాదిగ బస్తీలు, మాదిగ బస్తీలతో తైన తయారైనటువంటి గుడిసెలతో తయారైనటువంటి బస్తీలు అనేకంగా ఉన్నాయి. మరి వాటన్నింటిలో కూడా ఇంటింటికి కరపత్రం చేరవేసి మరి ఈటల రాజేందర్ అన్న గారి గెలుపులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుండి రిజర్వేషన్ల వర్గీకరణ ఉద్యమాన్ని తీసుకొస్తున్న తరుణంలో నేడు ఈ యొక్క రిజర్వేషన్ల వర్గీకరణ అంశం తెరవీడబోతుంది కాబట్టి మాదిగ సమాజం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదే అదేవిధంగా మరి పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలకు గాను మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉంటే మూడింటిలో ఒక్కటి కూడా ఎస్సీ ఎస్సీల్లో ఉండబడే మెజారిటీ కులం మాదిగ కులం. ఎనభై లక్షల మంది ఉన్న మాదిగలకు కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా ఇవ్వకపోవడం సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ ఎన్నికల్లో పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ ఎమ్మార్పీఎస్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాదు, కాంగ్రెసు మాదిగల ఓట్లు అడిగే నైతిక హక్కు కోల్పోయిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదే అంతేకాదు, మరి భారతీయ జనతా పార్టీ ఒక బీసీకి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. మల్కాజ్గిరి పార్లమెంట్ అంటే మరి ఒక మినీ ఇండియాగా మనం చెప్పుకుంటాం కాబట్టి ఈ మినీ ఇండియాలో మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇక్కడికి వచ్చేసి ఆయా రాష్ట్రాల నుండి కూడా విచ్చేసి ఇక్కడే నివాసం ఏర్పాటు చేసుకొని బతుకుదెరువు కోసం వచ్చి నివసిస్తున్నటువంటి ప్రాంతం మల్కాజ్గిరి పార్లమెంటు ప్రాంతం. ఈ యొక్క ప్రాంతంలో మరి సమస్యల వలయం, సమస్యల పుట్టగా ఉన్నటువంటి మల్కాజ్గిరిలో మరి ఒక బీసీ బిడ్డను మనము ఎన్నుకున్నట్లయితే మరి మాకు మనకు మన సమాజానికి సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా మనకు పెద్దపీట కల్పించి మరి అందరినీ కూడా న్యాయం జరిగే విధంగా చేస్తాడని చెప్పేసి మరి ఈటల రాజేందర్ గారిని ఎమ్మార్పీఎస్ మేడ్చల్ జిల్లా కమిటీ పక్షాన బలపరుస్తూ మరి వారికే ఈ యొక్క మద్దతును కూడగడుతూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి బాటలో మరిన్ని మరిన్ని బస్తీల్లో ఇంటింటి ప్రచారం కార్యక్రమం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. వడ్డేపల్లి శివకుమార్ మాదిగ, ఎమ్మార్పీఎస్ మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.